నమస్తే, welcome to D twenty four news. Kakinada జిల్లా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యానికి ఒక బాలింత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న సంఘటనలో ఇన్ఫెక్షన్ అయి లబోదిబోమంటుంది. వివరాల్లోకి వెళ్తే పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఎంఎన్ఓగా పనిచేస్తున్న చామండ్రా శివ భార్య ఇటీవల ఈ ఆసుపత్రిలో పురుడు పోసుకున్నారు. అనంతరం కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంది. డాక్టర్ల నిర్లక్ష్యమే ఆమెకు కుట్లు వెంబడి చీము కారుతూ ఇన్ఫెక్షన్ కు గురైందంటూ అతను కుటుంబ సభ్యులు బాధితులతో కలిసి ఆసుపత్రికి తీసుకువచ్చి డాక్టర్ సుజాతను నిలదీశారు. ఆపరేషన్ జరిగి ఇరవై రోజుల పైబడిన కుట్లు మానకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రిని ఆశ్రయించారు. అక్కడ ఖర్చులు భరించలేక తిరిగి ప్రభుత్వ వైద్యులను సంప్రదించి తమకు న్యాయం చేయాలంటూ వైద్యులు నిలదీశారు. నా వైద్యంలో ఎటువంటి తప్పిదం లేదని, కావాలంటే మెరుగైన వైద్యం కోసం ఉన్నత వైద్యులకు రిఫర్ చేయడం జరుగుతుందని, అంతే తప్ప నేను ఏమీ చేసేది లేదని డాక్టర్ సమాధానంతో బాధితురాలు భర్త తగిన చర్యలు తీసుకునేలా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతుందని శివ తెలిపారు.
తెలుసు
ఓకే, ఇక్కడ ఉంచాలన్నప్పుడు నేను కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాను కదా.
నాకు. మీ ఇక్కడ చేసిన దానికి గవర్నమెంట్ హాస్పిటల్ నాకు నమ్మకం లేదండి.
ఆ? మరి అలా కాదు మరి, అంతే మే- మాకు వచ్చిన కేసులు లోలైపోతే అలాగే పంపించాలి.
గవర్నమెంట్ హాస్పిటల్ నాకు నమ్మకం లేదు. మేము ఆగు, చంటి పిల్లలతో చంటి పిల్లలతో మేము ఎక్కడ ఉంటామండి చెప్పండి? గవర్నమెంట్ హాస్పిటల్ తిరిగి ఎన్నిసార్లు తిరుగుతామండి?
ఎక్కడ? అవును, చాలా మంది చేస్తాం కదా,
ట్యూబెక్టమీ చేసిన రోజు ట్యూబెక్టమీ చేసిన రోజు పంపించేస్తారు ఇంటికి.
అలా పంపిస్తాం.
మీరు త్రీ డేస్ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేసినా సరే తగ్గలేదు.
ఉం.
తర్వాత సెవెన్ డేస్కి వస్తే సవానా మేడం చూసారు, మీరు చూడలేదు, మీరు లేరు.
నేను చూడ నేను లేను కాబట్టి. ఆ.
తర్వాత రోజు మళ్ళీ టూ డేస్ పోయి వస్తే మీరు చూసారు, ఉంచమన్నారు, నేను ఉంచలేదు, ఎందుకంటే ఇక్కడ పరిస్థితి బాగోలేదు.
ఆ. ఆ. గొడవ పెట్టుకుని
తర్వాత షబానా మేడం, సర్జన్ మేడం చూసారు, ఇంజక్షన్ పెట్టారు, చేశారు, అయినా తగ్గలేదు.
నువ్వు నెమ్మదిగా మాట్లాడు, గొడవ ఎందుకు?
నేను గొడవ మాట్లాడుతున్నాను, ఉన్న చెప్తున్నాను, నా వాయిస్ ఎంతండి, తగ్గలేదు.
ఆ, ఆ, నెమ్మదిగా మాట్లాడు. ఆ, అలా కాదు మరి, ఇప్పుడు తగ్గలేనప్పుడు మనం ఏం చేయాలి?
చెప్పేది వినండి మేడం, ఒకసారి నేను చెప్పేది వినండి.
సరే, నేను మా పెద్ద మేడంతో మాట్లాడి నీకు చెప్తాను.
ఇంత దొలెడిపోయి మరి ఆపరేషన్
కాదు, మీరే కదండి చేసిన
నేను ఒక్క నిమిషం,
చేసేటప్పుడు వేసేటప్పుడు
తర్వాత ఇప్పుడు అలా కాదు.
అమ్మా, ఒక్క నిమిషం.
ఇలా పట్టుకుని నొక్కరు కదా.
నేను చేసింది
ఆ పిల్లలతో ఆ పిల్లలతో ఎంత బాధపడుతున్నామండి మేము.
ఆపరేషన్లు అందరూ చేయించుకున్నారు.
అవును,
ఆపరేషన్ చేసేటప్పుడు కొడుకు ఇలా ఇలా నొక్కరు కదా.
ఎలా నొక్కారు?
చీముతో బాధ నా మాట, చీముతో ఆగలేక నిన్న ఇంత లోతండి, అది ఊడిపోయి పడిపోయింది నిన్న.
అలా కాదండి, డాక్టర్లు అంటే ఏంటండి, దేవుళ్ళు అయిపోదండి. మీ మీద నమ్మకం మీద వస్తామండి.
చీముతో ఉండలేక
మాకేం తెలుస్తుందండి, మీరు ఏం చేసినా అది మీ ఇష్టమే.
ఆ? ఎంత బాగా ఒక్కో.
Day by day day by day dressing చేస్తుంటే ఎప్పుడు వచ్చేస్తుందా మేము చేసింది?
తన్నేసి ఊడిపోతే మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేసి మళ్ళీ క్లీన్ చేయి, మామూలుగా చూడు, ఇండి మళ్ళీ రేపు తీసుకురా అని చెప్పారండి. అది ఓపెన్ చేసి కుట్లేయాలని మాట్లాడారండి. మరి ఏం చేస్తారో.
దాన్ని అరిచేస్తారు, కింద కోసి కుట్లు.
అవునా? కాదండి, ఇలా చూడండి.
నా పేరు సిహెచ్ పద్మ అండి. కొమరగిరి నుండి వచ్చాము. ఆ, మార్చి పన్నెండో తారీఖుని డెలివరీకి వచ్చామండి. మార్నింగ్ తొమ్మిది గంటలకు వచ్చాము. తొమ్మిది పదహారుకి డెలివరీ అయిపోయింది. బాగానే ఉందండి. మూడు రోజులు బాగానే ఉన్నాము. వెళ్ళిపోయామండి ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయాక ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకుందామని ఇక్కడికి వచ్చామండి. ఏప్రిల్ ఐదో తారీఖున చేశారండి. చేశాక మూడు రోజులు ఉన్నామండి.
మూడు రోజులు ఉండి వెళ్ళిపోయాక ఏడు రోజుల నాడు కుట్లు ఇప్పించుకుందామని వస్తే మొత్తం కుట్లన్నీ సీమ్ పడేసి ఓ సీమ్ వచ్చేస్తుందండి. అయితే ఈ మేడం గారు లేకపోతే షబానా మేడం గారు అని ఉంటే ఆ మేడం గారు చూసి సీమ్ మొత్తం పిండి క్లీన్ చేసి మళ్ళీ త్రీ డేస్ ట్యాబ్లెట్స్ వాడండి అని మళ్ళీ పంపిస్తే మళ్ళీ పదకొండు రోజుల నాడు వచ్చి చూపించుకుంటే ఈ మేడం గారు ఉన్నారు. మళ్ళీ పిండుతుంటే సీమ్ వచ్చేస్తుందండి. సీమ్ వచ్చేస్తుంటే పైన కుట్లు కింద కుట్లు మానుకొని పై కుట్టు నుండి ఓ సీమ్ వచ్చేస్తుంటే ఆ రెండు కుట్లు ఇప్పేశారండి. ఇప్పేస్తే మళ్ళీ మేడంని ఇలాగ అడిగితే మాకు తెలియదు అన్నట్టు గేరగా మాట్లాడారండి. గేరగా మాట్లాడితే మేము ఇక్కడ చేయించము అని మా ఆయన గారు తీసుకెళ్ళిపోయి షబానా మేడం గారితో మళ్ళీ షబానా మేడం గారు అన్నీ సపరేట్గా మెడిసిన్స్ రాసి ఇంజక్షన్లు అయ్యి ఐదు రోజులు చేయించమన్నారండి. మళ్ళీ మా ఆయన గారు ట్రీట్మెంట్ చేశారండి. అయినా తగ్గలేదండి. తగ్గకుండా పైన కుట్లు మానిపోయినాయండి. లోపల పైనుండి లోపలికి హోల్ పడిపోయి దాని అంతా సీమ్ వచ్చేస్తుందండి. సీమ్ వచ్చేస్తుంటే నేను ఏడుస్తుంటే భరించలేక సేఫ్ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ రోజు డ్రెస్సింగ్ చేస్తుంటే అయినా వచ్చేస్తుందండి. అక్కడ హాస్పిటల్లో డాక్టర్ గారు ఏమన్నారంటే అది కుట్లు ఓపెన్ చేసి మళ్ళీ ట్రీట్మెంట్ చేస్తేనే కానీ తగ్గదు, ఇది సీమ్ వచ్చేస్తుంది కదా అని అన్నారండి. మరి స్కానింగ్ కూడా చేయించమన్నారండి. సీమ్కి టెస్ట్ ఏదో చేస్తానన్నారండి. చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అని అన్నారండి. మరి మేము ఎక్కడ పెట్టుకోగలమండి పేదోళ్ళు? ఇక్కడ నమ్మకం లేదు మాకు ఇక్కడ చేయించుకుందామని. ఆవిడ మీద నమ్మకం అసలే లేదండి మాకు.
ఇప్పుడు మీరు దేనికి వచ్చారమ్మా?
మాకు బయట ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో బయట చూపించమనండి చాలు మాకు. నేను బాగా ఉండేలాగా చూస్తే చాలండి. ఆవిడ ఏమైపోయినా మాకు సంబంధం లేదు. ఆవిడ ఏమైనా చేద్దామని మేము ఏం రాలేదండి, అడగడానికి వచ్చాము. ఆవిడ అంత గేరగా మాట్లాడుతుంటే మేము ఏం చెప్పాలండి? ఏ
కానిస్టేబుల్ తీసుకురమ్మంటాం.
పోలీసులను తీసుకురమ్మని మేము తీసుకురాలేమా? మా ఆయన గారు ఇన్ని రోజులు ఆపారండి, వద్దు నేను హాస్పిటల్లో.
కదా. మీరు పూర్తిగా నెంబర్ సేవ్ చేయరన్నట్టుంది. Nine four nine three two seven six double six.
Komaragiri అండి ఊరు. అయితే నేను ఇక్కడ ఇక్కడే డెలివరీ అయిందండి తను రెండో గర్భిణి. తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత నేను ఆపరేషన్ చేశాను, పిల్లలు పుట్టకుండా ఆపరేషను. ఆ రోజు ఆరు కేసులు పెట్టామండి. ఆరు కేసుల్లో ఫస్ట్ అమ్మాయి పిల్లల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఫస్ట్ అమ్మాయికే చేసాము. ఎందుకంటే వాళ్ళ ఆయన గారు శివ మా దగ్గర స్టాఫ్ అనమాట అండి. అందుకనే అమ్మాయికి ఫస్ట్ చేశాము. చేసిన తర్వాత మూడు రోజులు ఇక్కడే ఉంచుకున్నానండి నేను. అందరికీ కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్కి మూడు రోజులు ఖచ్చితంగా హాస్పిటల్లో ఉంచుకుని వైద్యం ఇస్తాను నేను. ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళాడు. తర్వాత మూడు రోజుల తర్వాత తీసుకొచ్చాడండి, కొంచెం చీము కారుతుందని. అయితే నేను ఆ రోజు నైట్ ఆఫ్లో ఉన్న నైట్ నైట్ డ్యూటీ ఆఫ్లో ఉండటం వల్ల మా సర్జరీ మేడం గారు చూస్తే కొంచెం ఊజింగ్ వచ్చిందంట. మిగతా ఐదు కేసులు ఎవరికి రాలేదండి, ఈ అమ్మాయికి వచ్చిందండి కొంచెం. వస్తే మా సర్జరీ మేడం ఏమో ఉండిపోమ్మా మేడం గారు ఉంచేయమని చెప్పారు, మళ్ళీ యాంటీబయాటిక్ స్టార్ట్ చేద్దామన్నారు, ఉంచేయమన్నారంటే లేదంటే నేను తీసుకెళ్ళిపోతాను ఇంటికి అని చెప్పి ఇంటికి తీసు ఇంటికి తీసుకెళ్ళిపోయి తన సొంత వైద్యం ఏదో తీసుకున్నాడండి ఆయన. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చాడు. తీసుకొస్తే నేను ఉన్నానండి. ఉంటే నేను చూశాను. అప్పుడు ఎంత అంటే కొంచెం ఇంతే వచ్చింది. వస్తే శివ ఉంచేయమ్మా, ఓ రెండు రోజులు మంచి కాస్ట్లీ యాంటీబయాటిక్ పవర్ఫుల్ యాంటీబయాటిక్ పెడదాము, ఉంచేయి, తన శరీరతత్వం అంతే అనుకుంటా, కొంచెం హిమోగ్లోబిన్ అవి చేయిస్తానని చెప్తే లేదు మేడం గారు అని చెప్పి నా మీద చాలా గొడవాడేసి మా స్టాఫ్ మీద కూడా మా స్టాఫ్ నర్స్ మీద కూడా ఏకవచనంగా మాట్లాడేసి ఆయన లేనిపోయినాయని చెప్పేసి వాళ్ళ ఆవిడని తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోయి మరి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ చూపించుకున్నారో, వాళ్ళు ఏం చేశారో ఏంటో నాకైతే తెలియదు. కానీ ఇవాళ వచ్చి మాత్రం ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటానండి, దానికి సరిపడంత మీరే ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారండి. ఇందులో అయితే నా తప్పిదం అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఆరు కేసులు ఈ ఒక్క కేసు మాత్రమే నాకు ఊజింగ్ వచ్చింది. నేను వైద్యం ఇస్తానన్నా కూడా అబ్బాయి ఒప్పుకుంటలేదు. అబ్బాయి ఏంటంటే ఆ రోజుకి ఈ రోజు.
ఆ రోజుకి ఆ రోజుకి ఈ రోజుకి ఎన్ని రోజులు గ్యాప్?